నాగులుప్పలపాడు మండల ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి ఈ నెల 27వ తారీఖు జరుగు వినాయక చవితి సందర్భంగా అందరికీ, మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందులో భాగంగా ఈ వినాయక చవితి జరుపుకునే సందర్భంలో కొన్ని పర్మిషన్స్తో పాటు నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని వాటిని తప్పనిసరిగా పోలీస్ శాఖ తరపు నుంచి చేయడం జరిగింది. ఈ వినాయక చవితి విగ్రహాలు పెట్టి ఈ పర్మిషన్ తీసుకునే టైంలో కొన్ని చోట్ల గొడవలు జరిగింది. అలాంటి గ్రామాలకి మేము పర్మిషన్ ఇవ్వడం అనేది జరగడం లేదు ఈసారి. అవి ఏంటన్నది ఒక 3 నుంచి 4 గ్రామాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ గ్రామాల వారికి వినాయక చవితి పర్మిషన్ ఇవ్వడం లేదు. తర్వాత సైలెంట్ జోన్స్. సైలెంట్ జోన్స్ అంటే ఈ డీజే పర్మిషన్, డీజే పెట్టుకోవడానికి కూడా 100% పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఆ పర్మిషన్ తీసుకునే క్రమంలో వాళ్ళు పెట్టుకునే లొకాలిటీలో క్లియర్గా కఠినంగా అమలు పరుస్తాం. ఇది ఎలా సైలెంట్ జోన్ అనేది మెయింటైన్ చేయాలి. Silent zone means heart patients ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, అప్పుడే డెలివరీ అయిన బేబీస్ ఉంటారు, మంత్స్ బేబీస్ ఉంటారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సౌండ్ పొల్యూషన్ అనేది ఉండడానికి వీల్లేదు. తర్వాత వీళ్ళని మేము 100% ఈ పర్మిషన్ ఇచ్చే ముందు ఈ ఆర్గనైజర్స్ని ఖచ్చితంగా మేము బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ముస్లిమ్స్ సంబంధించి మాస్క్లు కానీ, చర్చిల దగ్గర కానీ, అంటే అదర్ రిలీజియన్స్ దగ్గర వీళ్ళు రంగులు చల్లడం, ఇంకా అదర్ న్యూసెన్స్ ఏం చేసినా సరే, అంటే వేరే రిలీజియస్ వాళ్ళని కించపరిచే విధంగా దీన్ని అడ్డం పెట్టుకొని చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించేదే ఉండదు. కఠినంగా పోలీస్ శాఖ తరపు నుంచి తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాము. సో మెయిన్ ఇందులో రౌడీ షీటర్స్ యొక్క ఆర్గనైజేషన్ అనేది జరగకూడదు అనేది మా పోలీస్ శాఖ తరపు నుంచి మేము క్లియర్గా చెప్తున్న మెయిన్ స్టేట్మెంట్. Thank you.